తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మాజీ మంత్రి హుజూరాబాద్ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారి తండ్రి ఈటల మల్లయ్య గారు ఆగస్టు 24వ తేదీన పరమపదించారు. 104 సంవత్సరాల వయసులో తీవ్ర అస్వస్థతకు గురైన మల్లయ్య 10 రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొంది మరణించారు. ఆయన అంత్యక్రియలు వారి స్వగ్రామంలోని కమలాపూర్లో జరిగాయి. ఈటల మల్లయ్య చనిపోయిన దగ్గర నుంచి ఈటల రాజేందర్ కమలాపూర్లోనే ఉంటున్నారు. ఈటల మల్లయ్య గారి పెద్ద కర్మను సెప్టెంబర్ 3వ తేదీన శనివారం నిర్వహించబోతున్నారు. దీనికోసం హుజూరాబాద్ నియోజకవర్గంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈటల రాజేందర్ అభిమానులు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు హాజరు కానున్నారు. దాదాపు 1,00,000 మందికి భోజనాలు పెట్టేందుకు ఈటల కుటుంబం సిద్ధమైంది. కమలాపూర్ మండల కేంద్రంలోని కమలాపూర్ మార్కెట్ యార్డులో ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన పనులను ఈరోజు ఈటల రాజేందర్, ఈటల భద్రయ్య, మిగిలిన కుటుంబ సభ్యులతో పాటుగా స్థానిక భారతీయ జనతా పార్టీ నేతలు పరిశీలించారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో కేసీఆర్తో నువ్వా నేనా అన్నట్టు పోట్లాడిన ఈటల రాజేందర్ ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. ఒక హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజల అభిమానమే కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అనేక మంది ఈటల ఫ్యాన్స్గా మారిపోయారు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈటల రాజేందర్ను పరామర్శించడానికి కమలాపూర్కి క్యూ కట్టారు. 3వ తేదీన కూడా పెద్ద ఎత్తున హాజరై ఈటల మల్లయ్య గారికి నివాళులు అర్పించి సహపంక్తి భోజనంలో పాల్గొనాలని ఇప్పటికే ఈటల రాజేందర్ విజ్ఞప్తి చేస్తున్నారు. దీనికోసం దాదాపుగా 1,00,000 మందికి భోజనాలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.